జై తెలంగాణ! జై తెలంగాణ! జై కేసీఆర్!
లోగో పంపించండి మళ్ళా. Okay.
KCR long live.
జై తెలంగాణ! జై తెలంగాణ! జై కేసీఆర్! జై కేసీఆర్! జై తెలంగాణ!
జై తెలంగాణ!
తీసిన, అప్పుడే తీసిన, అప్పుడే తీసిన. వీళ్ళంతా గ్రూప్ తీసిన, ఫోటోలు వేస్తా.
ఇక్కడ. అట్లా పైకి పెట్టరు అంతే కాలే.
జై కేసీఆర్! జై జై కేసీఆర్!
కేసీఆర్ గారి నాయకత్వం! వర్ధిల్లాలి. రాబోయే రాజ్యం కేసీఆర్ రాజ్యం. రాబోయే రాజ్యం కేసీఆర్ రాజ్యం. రాబోయే రాజ్యం కేసీఆర్ రాజ్యం. జై కేసీఆర్!
జై కేసీఆర్!
అమ్మా రండి, కేక్ తీసుకొని రండి, రండి, రండి.
ఇయ్యండి, మీరే కట్ చేసి. పోరా.
తెలంగాణ! జై కేసీఆర్! జై కేసీఆర్! 71 జన్మదినం ఈరోజు అత్తాపూర్ 61 డివిజన్లో మేమందరము రంగరంగ వైభవంగా మేము ఇక్కడ కేసీఆర్ గారి పుట్టినరోజు జరుపుకుంటున్నాము. ఈరోజు చూస్తుంటే ఖాళీ కేసీఆర్ గారి బర్త్డే కేక్ కటింగ్కే కొన్ని వందల మంది మా దగ్గరికి వస్తున్నారు. ఈరోజు మరి మాకు ఎలా ఉందంటే, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మొత్తం చేసే అన్ని ఫాల్స్ పథకాలు చెప్పి మా ప్రజలను అందరినీ మోసం చేశారు. ఆ మోసం చేసింది ఇప్పుడు అందరికీ తొందరలో తెలిసిపోయింది. ఎక్కడ తులం బంగారం లేదు, ఎక్కడ ఏమంటారు 4000 పింఛన్ లేదు, యువకులకు పెన్షన్ అనేది అది లేదు, మన ఏమంటారు రైతు బంధు మొత్తం టోటల్ ఎవరికి ఇవ్వలేదు. ఓన్లీ 1/4 అంతా ఇచ్చి మొత్తం ఇచ్చినాం ఇచ్చినామంట అని చెప్పి చెప్పుకుంటున్నారు. రైతు బంధు అన్యాయం చేసేసిండు మొత్తం టోటల్ గా, ముసలోళ్ళ పెన్షన్ అన్యాయం చేసిండు, రేషన్ కార్డులు అన్న రేషన్ కార్డు ఎవరికి ఇస్తలేరు. ఖాళీ ఆన్లైన్ లో ఒక్కసారి రెండుసార్లు ఇట్లా ఇట్లా మెరుపు తీగలక వచ్చి ఆన్లైన్ మళ్ళీ ఆటోమేటిక్ రేషన్ కార్డు కూడా బంద్ చేస్తారు. ఎవరికి ఏవి న్యాయం జరుగుతారు. ఏదైతే ఇందిరమ్మ ఇల్లులు కంట అని చెప్పేసి అని అప్లికేషన్స్ ఇచ్చారో ఆ ఇందిరమ్మ ఇల్లు అప్లికేషన్స్ కూడా మొత్తం టోటల్ ఎవరికి దరఖాస్తు కరెక్ట్ చేయలే. ఏదైతే బీసీ కుల వర్గన కూడా చేసారో అది కూడా మొత్తం టోటల్ గా ఫాల్స్ చేసారు మొత్తం టోటల్. ఈ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్ తీసుకుంటున్న ప్రతి నిర్ణయం ప్రతి చండాలంగా ఉందంట అని చెప్పేసి అని ప్రజలు అందరూ కోరుకుంటున్నారు. ఈ రోజు రాబోయే రోజులలో ఈ సర్పంచ్ ఎలక్షన్స్లలో మరి కార్పొరేషన్ ఎలక్షన్స్లలో తిప్పి తిప్పి కొట్టి మళ్ళా బ్రహ్మరంగా వైభవంగా బీఆర్ఎస్ పార్టీని రాబోయే రోజులల్లా అధికారంలో తీసుకొస్తామని కోరుతున్నాం. త్వరలోనే జిహెచ్ఎంసీలో మేయర్ కూడా బీఆర్ఎస్ పార్టీ ఏకం చేసుకుంటుందంట అని చెప్పేసి కోరుకుంటున్నాము. ఇప్పుడైతే మా పార్టీని వదిలి పార్టీ పై వెన్నుపోటు పొడిచిన నాయకులు ఎవరైతే పార్టీ వదిలి వెళ్ళిరో వాళ్ళు మమ్మల్ని చూసి ఈ రోజు బాధపడాలి. తెలంగాణ.